సెప్టెంబర్ మాసాలు వచ్చాయంటే చాలు మనకు ముందుగా గుర్తొచ్చేది అటు బతుకమ్మ పండుగ అయితే ఇటు దసరా పండుగ, దసరా నవరాత్రి. సో ఈ నవరాత్రిలో అయితే దాండియా కావచ్చు, గర్భ కావచ్చు, చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు హైదరాబాద్లో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ ఉంటుంది. సో అలాంటి ఈవెంట్కి అయితే ఎంతో మంది నేర్చుకోవాలని పాల్గొంటూ ఉంటారు. సో అసలు ఎలా నేర్పిస్తారు ఏంటి అని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనమైతే అర్బన్ డాన్స్ వరల్డ్లో ఉన్నాము. ఒక్కసారి మనకు హిట్ టీవీ స్క్రీన్ పైన కనిపిస్తుంది ఆ లోగో, ఒక్కసారి చూసేద్దాము. అది డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సుదర్శన్ గారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం అసలు స్టెప్స్ ఎలా నేర్పిస్తారు ఏంటి అని. నమస్తే సుదర్శన్ గారు.
నమస్తే.
సో చెప్పండి, అసలు ఎన్ని డేస్ నుంచి నేర్పిస్తున్నారు ఈ దాండియా అనేది?
సో యాక్చువల్లీ ఇది 45 డేస్ వర్క్షాప్ అండి. సో ఆల్రెడీ 40 డేస్ అయిపోయింది. ఈ వీక్ లాస్ట్, ఇంకొక 5 డేస్ మాత్రమే ఉంది. సో ఇప్పుడు అందరూ చాలామంది నేర్చుకున్నారు. 5 బ్యాచెస్ ఉన్నాయి. Morning 2 batches and evening 3 batches ఉన్నాయి.
ఓకే, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడికి?
అట్లా ఏజ్ లిమిట్ ఏం లేదు. లైక్ 4 ఇయర్స్ నుంచి స్టార్ట్ అండి. లైక్ 5 ఇయర్స్ నుంచి అనుకోండి.
ఓకే.
5 ఇయర్స్ అంటే ఏజ్ వైజ్ సపరేట్ బ్యాచెస్ ఉంటాయి అన్నట్టు. స్మాల్ కిడ్స్ బేసిక్ బ్యాచ్ అలాగ ఉంటుంది, అండ్ టీన్స్ బేసిక్ బ్యాచ్ అలాగే, అండ్ టీన్స్ అడ్వాన్స్డ్ బ్యాచ్ అలాగే, అండ్ అడల్ట్స్ బ్యాచ్ అలాగే అలాగే ఉంటుంది. అండ్ స్పెషల్ లేడీస్ బ్యాచ్ కూడా ఉంటుంది. Ladies batch morning 11 to 12 ఉంటుంది.
ఓకే, అంటే ఒక్క మెంబర్కి ఇంత అని చెప్పేసి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
యా, 45 డేస్ వర్క్షాప్ వచ్చేసి మేము 3000 రూపీస్ పెట్టాము. సో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఓన్లీ 1 వీక్ వర్క్షాప్. సో దానికి వచ్చేసి 599 రూపీస్.
ఓకే, అంటే ఓన్లీ దసరా సీజన్లో మాత్రమే పెడుతూ ఉంటారా, లేకపోతే వర్క్షాప్ ఇంకా ఎప్పుడైనా పెడుతూనే ఉంటారా?
ఓన్లీ గర్భా అండ్ దాండియా వచ్చేసి ఓన్లీ దసరా ఈ సీజన్లో మాత్రమే ఉంటుందండి.
ఓకే, అంటే దివాళీ లాంటివి అలాంటి ఈవెంట్స్ అప్పుడు ఏం పెట్టరా?
లేదండి, ఇది గర్భా వచ్చేసి ఇది అంటే ఇక్కడ మన హైదరాబాద్లో మీకు కూడా ఐడియా ఉంటుంది. ఈ దసరా సీజన్లోనే ఇది ఫేమస్ అన్నట్టు. గర్భా అండ్ దాండియా ఫేమస్ ఉంటుంది.
ఓకే. ఓకే, అంటే ఎవరైనా ఓల్డ్ ఏజ్ గ్రూప్, ఏజ్ group వాళ్ళు ఎవరైనా వస్తున్నారా?
సో అది యా వస్తారండి. లైక్ 50 ఇయర్స్ 60 ఇయర్స్ వాళ్ళు కూడా వస్తారు. లేడీస్ బ్యాచ్ వస్తారు,
ఓకే, ఆహా, ఓకే. అంటే వాళ్ళకు స్టెబిలిటీ ఉందా, చేస్తారా, ఆడతారా?
చేస్తారు. అట్లా ఏం లేదు. గర్భా అంటేనే వాళ్ళకు వేరే వైబ్ వస్తుంది అన్నట్టు.
ఓకే.
గర్భా అంటేనే ఎనర్జీ లేని వాళ్ళు కూడా చేసేస్తారు.
అంటే ఇప్పుడు నాకు తెలీదు, తెలియక నేను అడుగుతున్నాను. అసలు నాకు నవ్వు వస్తుంది ఫస్ట్ థింగ్, ఎందుకంటే చిన్న పిల్లల నుంచి ఎంత క్యూట్గా ఉన్నారు వాళ్ళు. అసలు గర్భాలో ఎన్ని టైప్స్ ఉంటాయి, అసలు అవి ఏంటి నాకు ఇప్పటికీ అది తెలీదు.
సో యాక్చువల్లీ Garba and Dandiya both are not same.
Okay.
గర్బాకు and దాండియాకు వే చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
యాక్చువల్లీ గర్బా వచ్చేసి యాక్చువల్లీ స్టార్ట్ చేసేది లేడీస్, అండ్ దాండియా వచ్చేసి and gents and ladies both, girls and boys ఇద్దరు చేసేది.
ఓకే.
దాండియా స్టిక్స్తో చేస్తారు. అండ్ గర్బా వచ్చేసి యాక్చువల్లీ స్టార్ట్ చేసింది లేడీస్ అన్నట్టు, కానీ ఇప్పుడు అందరు ఎవరైనా నేర్చుకుంటారు. గర్బా వచ్చేసి సర్కిల్లో ఉండి చేసేస్తారు అన్నట్టు. సో గర్భ ఏంటంటే నవరాత్రిలో మాతను పెడతాం కదా, దుర్గామాతను పెడతాం కదా.
అవును.
సో హారతికి ముందు చేసేది గర్భ, హారతికి ముందు చేస్తాం అన్నట్టు. సో హారతి తర్వాత దాండియా ఉంటుంది. దాండియా నైట్ మొత్తం నడుస్తూనే ఉంటుంది అన్నట్టు.
అవును అవును అవును.
సో ఇది డిఫరెన్స్. అండ్ గర్భ వచ్చేసి సర్కిల్లో మాత్రం చేస్తూ ఉంటారు అన్నట్టు. దాండియా టూ పీపుల్ కావాలి, two Couple, like couple లాగా చేస్తారు అన్నట్టు.
Okay, couple. ఓకే.
సో అది
అంటే టైప్స్ ఎన్ని ఉంటాయి దాండియాలో కావచ్చు, గర్బాలో కావచ్చు?
చాలా ఉంటాయి. అంటే గర్భాలో వచ్చేసి దోతాలి అండ్ పాంచ్ తాలి, 7 తాలి అండ్ 24 స్టెప్స్ అండ్ 12 స్టెప్స్ ఇట్లా చాలా ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో బేసిక్స్ వచ్చేసి దోతాలి అండ్ 7 తాలి అట్లా ఇదే ఎక్కువ నడుస్తూ ఉంటుంది అన్నట్టు. ఇంకా కొంచెం అడ్వాన్స్ వాళ్ళు అయితే ఇట్లా 24 స్టెప్స్ అండ్ 15 స్టెప్స్ చాలా ఉంటాయి. అండ్ దీనిలో కూడా ప్రాపర్ గర్భ వచ్చేసి అంటే ఎవరు చేయరు దాదాపు.
ఓకే. ఓకే.
ప్రాపర్ గర్భ వచ్చేసి ప్రాపర్ గర్భ చేస్తే చాలామంది కొంచెం బోర్గా ఫీల్ అవుతారు కావచ్చు ఈ జనరేషన్లో.
ఓకే.
సో ఇప్పుడు ఎక్కువ నడిచేది ఏంటంటే బాలీవుడ్ గర్భ నడుస్తుంది అన్నట్టు. సో అది
ఓకే. సో ఎవరన్నా కపుల్ అంటే లవర్స్ ఎవరన్నా వస్తున్నారా గర్బా నేర్చుకోవడానికి, దాండియా ఆడదామనే ఫీల్తో?
అంత ఐడియా లేదు. అంటే లాస్ట్ ఇయర్ వచ్చారు అట్లా, లాస్ట్ ఇయర్ చాలామంది వచ్చారు కపుల్స్.
ఓకే. ఓకే.
అది ఈ బ్యాచ్ తర్వాత ఇప్పుడు 6 to 7 batch వేరే ఉంటుంది, 7 to 8 దాంట్లో ఓన్లీ అడల్ట్స్ ఉంటారు అన్నట్టు.
ఓకే.
దాంట్లో వచ్చేది ఉండే ఇంతకుముందు.
ఓకే. అసలు ఇది డాన్స్ వరల్డ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీరు అసలు?
యాక్చువల్లీ ఇక్కడ నేను హైదరాబాద్లో స్టార్ట్ చేసి 8 years అయింది. అండ్ my dance career వచ్చేసి 2004లో స్టార్ట్ చేశాను అన్నట్టు. So Almost 20 years ఎప్పుడో అయిపోయింది.
okay.
సో అది
ఓన్లీ గర్బానే కాకుండా డాన్సే కాకుండా స్క్రిప్ట్ రైటింగ్ అది ఇది కూడా ఉన్నదంట కదా, కొన్ని చూశాను మేము ఇన్స్టాగ్రామ్లో, నిజమేనా?
ఎస్ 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 అంటే జస్ట్ స్టార్ట్ చేసాము, ఒక షార్ట్ ఫిలిం చేసాము ఊషి అని.
ఓకే. ఓకే.
అదే part 1, part 2, part 3 అదే చేసాము. కొంచెం horror movie. Just actually only ఒక డ్యాన్స్ కవర్ కోసం చేసాము. దాన్ని కొంచెం స్టోరీ పెట్టేసి తీస్తే అది పార్ట్ 2, పార్ట్ 3 అయిపోయింది అట్లా.
ఓకే. అంటే ఇప్పుడు మన అంటే వీధిలో కావచ్చు, బతుకమ్మ ఫేమస్ కదా తెలంగాణలో.
Yes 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 yes
so వాళ్ళు ఏంటంటే కోలలు కోలాటం కూడా చేస్తూనే ఉంటారు, కాకపోతే వాళ్ళకి స్టెప్ రాదు, ఒకటే స్టెప్ వేస్తారు.
yes yes
వాళ్ళకైనా ఈజీ స్టెప్స్ ఏమైనా ఉంటే చెప్పగలుగుతారా?
yeah yeah sure sure
okay. అంటే నేను కొన్ని విజువల్స్ తీసుకుంటాను, మీ ఒకసారి చూపించండి. అండ్ ఆల్సో మాకు కూడా మీడియా వాళ్ళకి ఏమైనా ఉంటే చెప్పండి.
yeah
చెప్తారా? నేను కూడా నేర్చుకోవచ్చా ఇప్పుడు?
yeah yeah sure
ఓకే అండి, thank you so much అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నారు సుదర్శన్ గారు. సో ఖచ్చితంగా అసలు ఏజ్ లిమిట్ అనేది ఏది లేదు అని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఒక 4 సంవత్సరాల పాప నుంచి 60 సంవత్సరాల వరకు వస్తున్నారంటే అసలు not an easy అసలు జోక్ కాదని చెప్పుకోవచ్చు. ఇదొక ఎక్సర్సైజ్ కూడా. సో ఖచ్చితంగా మీరు ఈ వీడియోలో చూసి నేర్చుకుంటారు. ఇక్కడికి రాని వాళ్ళు కూడా ఈ వీడియోలో చూసి నేర్చుకుంటారని మేము కూడా కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో Shweta Gangadhar, Hit TV Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.